ఈ రోజు నేను ట్రైన్లో వెళ్తుంటే ఒక ఫన్నీ విషయం జరిగింది.
అది తలుచుకుంటుంటే నాకు నవ్వాగడం లేదు అంటున్నాడు మా ఆయన.
ఏంటో మీకు అంతలా నవ్వు తెప్పించే సంగతి చెప్తే నేను కూడా నవ్వుతాగా అన్నాను. ఈ రోజు ఒక అమ్మాయి కుండతో ట్రైన్ ఎక్కి కాళ్ళకున్న చెప్పులను తీసి దండం పెట్టుకుంది.
తన బెర్తలో ఈ కుండను పెట్టి సరే, వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన అస్థికలేమో అనుకుని
కాశీకి వెళ్తున్నారా అండి అన్నాను. ఆ అమ్మాయి లేదండి రాజమండ్రి వరకే అన్నది. ఓహో, గోదావరిలో కలపడానికా అన్నాను.
దానికి ఆ అమ్మాయి లేదండి ఇక్కడే తినేసి బయట పడేస్తాను అన్నది.
ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ అమ్మాయి మాటలకి ఆశ్చర్యపోయాను. అదేంటండి అస్థికలు తింటారా అన్నాను. ఆ అమ్మాయి నాకంటే ఆశ్చర్యపోయి చిచ్చి ఇవి అస్థికలు కాదండి, నాయుడు గారి కుండ బిర్యానీ అంది. నేను ఒక్కసారిగా షాక్ అయ్యి నాకు నవ్వు ఆగలేదు. నేను నవ్వుతున్నది చూసి ఆ అమ్మాయి కోపంగా కుండని చేతిలోకి తీసుకుని
హా, తీసుకుని మిమ్మల్ని కొట్టిందా ఏంటి అన్నాను.
ఏంటి కొట్టలేదని ఫీల్ అవుతున్నావా ఏంటి అన్నాడు.
అబ్బా ఛీ, లేదు చెప్పండి అన్నాను. కుండ తీసుకొని వేరే బెత్తలోకి వెళ్ళిపోయింది అన్నాడు. చూసావా నాయుడు గారి కుండ బిర్యానీ అంటే ఎంత ఫేమస్ అయిపోయిందో.
ఆ అమ్మాయి బిర్యానీకి కూడా దండాలు పెట్టేస్తుంది.
ఆ విషయాన్ని గుర్తు చేసుకొని నవ్వుతున్నాను అని అన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.